పాపం ఆవిడ సునీతారెడ్డి గారు మా నాన్న చంపేశారని చెప్పి ఆవిడ పోరాడుతూ ఉంటే సునీతారెడ్డి తెలుగుదేశంలో జాయిన్ అవుతుంది. సునీతారెడ్డికి తెలుగుదేశం ఎమ్మెల్యే సీట్ ఇస్తుంది. ఆ చనిపోయిన వివేకానంద రెడ్డికి 2-3 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. ఆ ఎఫ్ఐఆర్లతోటి అబ్బాయి అతను చాలా పెద్ద వ్యభిచారి అతను అని చనిపోయిన వ్యక్తి మీద కూడా తప్పుడు ఆరోపణలతో, తప్పుడు క్రియేషన్లతో తప్పుదో పట్టించిన తప్పుడు వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి. అలాంటి వాడికి శిక్ష పడొద్దండి. ఏడీ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడ ఉన్నాడు? నిజంగా అతను ఏం తప్పులు చేయకపోతే ఇప్పుడు రావట్లేదే మీడియా ముందుకి? ఇప్పుడు కూడా మీడియా ముందుకు వచ్చేసి సకల శాఖ మంత్రిగా అతను ఎలగబెట్టాలి కదా. జగన్ రెడ్డి అధికారం ఎప్పుడైతే పోయిందో ఎక్కడికి పారిపోయాడో కూడా తెలీదు. అడ్రస్ లేడు మనిషి. అతను చేసిన తప్పులన్నింటికి సమాధానం చెప్పొద్దా? అతని పేరు ఉండదా మరి రెడ్ బుక్లో? ఖచ్చితంగా ఉంటుంది. సజ్జల రెడ్డి వస్తాడు. సజ్జల రెడ్డికి ఏ కొన్ని పులిహోర కార్యక్రమాలు ఉన్నాయని కూడా తెలిసింది. ఆ పులిహోర కార్యక్రమాలు బయటపడతాయి. అతను తీసుకున్న వసూళ్ల భోగోతం కోట్లాది రూపాయలు, వందలాది కోట్లు, వందల కోట్ల రూపాయలు వసూళ్లకు పాల్పడ్డాడట అతను. ప్రతి దానికి అతనికి మూల్యం చెల్లించాల్సిందే, అతనికి లంచం ఇవ్వాల్సిందే ప్రతి చిన్న పనికి. మరి ప్రజాధనం వందల కోట్లు కొల్లగొట్టేసి ఇప్పుడు గవర్నమెంట్ మారిపోయినా అబ్బే మేము ఉషండి నోటి మీద వేలేసుకుంటామండి, మేమేం మాట్లాడడం లోకేష్ గారు, మా గురించి వదిలేసి మీ పని ఏది మీరు చూసుకున్నట్టు ఊరుకుంటారా? ఒకప్పుడు కదా అది. ఇప్పుడు తప్పు చేసిన ప్రతి ఒక్కడు ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పాల్సిందే. చట్ట ప్రకారం కోర్టు గుమ్మం ఎక్కాల్సిందే. కోర్టు బోన్లో మిమ్మల్ని మీరు నిర్దోషిగా నిరూపించుకుంటూ బయట రండి. లేదా నిర్దోషులు ఎవరి పేరు ఆ రెడ్ బుక్లో లేవు. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా నాగ చైతన్య గారి ఎంగేజ్మెంట్ ఫోటోలు, నాగ చైతన్య గారు అలాగే సమంత గారి పాత ఫోటోలు, సాడ్ మ్యూజిక్, రకరకాల న్యూస్ వైరల్ అవుతుందండి బాగా. నాకు అది చూసినప్పుడు నేను కూడా దీని మీద స్పందించాలనిపించింది, అనిపించే ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సమంత ఈ అమ్మాయిని ఏం మాయ చేసావే సినిమాలో మొట్టమొదటి చూశారండి తెలుగు ప్రేక్షకులు, అందరితో పాటు నేను చూశాను. నిజంగా సినిమాలో సమంత, నాగ చైతన్య వాళ్ళిద్దరిని చూసినప్పుడు అరే వీళ్ళిద్దరూ నిజంగా కూడా పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటుందని ఆ ఫస్ట్ సినిమాకే ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఫిక్స్ అయిపోయారు. ఈ దేశంలో కొన్ని పాపులర్ జంటలు ఉంటాయండి, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, చూడడానికి చక్కగా ఉంటుంది అనిపించే జంటలు ఉంటాయి. దానిలో ఉదాహరణకి షారుఖ్ ఖాను, కాజోల్, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవాలని దేశంలో చాలామంది కోరుకుని ఉంటారు, నేను కూడా కోరుకున్నాను. అలాగే ప్రభాస్ గారు, అనుష్క, వాళ్ళ పేరు కూడా చాలామందికి నచ్చద్ది. వాళ్ళు చేసుకోరనుకోండి, అది వేరే విషయం. అంటే ఒక అభిమానులుగా మనం కోరుకోవడంలో తప్పలేదు కదా. అలా ప్రజలు చాలామంది కోరుకుంటారు. ఇలాంటి సూపర్ హిట్ పేర్స్ ఉంటాయి కొన్ని. వీళ్ళతో పాటు సూర్య గారు, జ్యోతిక గారు, వాళ్ళిద్దరిని కూడా. అది కూడా సూపర్ హిట్ పేరు. భారతదేశంలో తిరుగులేని జంటలు ఉంటాయి కొన్ని. అంటే ఎక్కువ మంది అభిమానులు ఉంటారు ఆ పెయిర్కి, ఆ భార్యాభర్తలకి అభిమానులు ఉంటారు ఆ జంటకి. అలాగే నాగ చైతన్య, సమంత కూడా. అయితే ఈ జంట గురించి మాట్లాడాలనిపించినప్పుడు అండి, సమంత స్టార్టింగ్లో తను వచ్చిన విధానం కానీ, తను ఇక్కడ స్థిరపడిన విధానం కానీ, అక్కినేని వారి ఫ్యామిలీలోకి కోడలుగా వెళ్ళగలిగిన స్థాయి సంపాదించడంలో కానీ, తర్వాత తనకు వచ్చే సినిమాలు, తను నిలబెట్టుకున్న యాటిట్యూడు, అన్ని విషయాలకు కూడా తనకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేయాలండి. ఎందుకంటే చాలా అమాయకురాలుగా, చాలా చిన్నపిల్లగా వచ్చింది. అలాంటి ఆమె అక్కినేని ఫ్యామిలీలోకి కోడలుగా వెళ్ళటం అనేది ఒక రకంగా అమ్మాయి అదృష్టం అని చెప్పాలి. 100కి 100% అమ్మాయి అదృష్టం అది. ఎందుకు చెప్తున్నాను ఇదంటే, ఇప్పుడు ఐశ్వర్యరాయ్ గారు ఉన్నారు, అమితాబ్ బచ్చన్ గారి ఇంటికి కోడలుగా వెళ్ళారు ఆవిడ. అలాగే జెనీలియా గారు ఉన్నారు, ఒక ముఖ్యమంత్రి గారి ఇంటికి కోడలుగా వెళ్ళారు. హీరోయిన్లుగా వచ్చిన వాళ్ళకండి ఆ ఫేమ్ ఎక్కువ కాలం ఏమి ఉండదు, కొద్ది కాలం తర్వాత ఫేడ్ అవుట్ అయిపోతారు వాళ్ళు. ఫేడ్ అవుట్ అయిపోయేటప్పటికి ఈ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో అది వాళ్ళని జీవితకాలం చాలా మంచి స్థాయిలో, ఒక గౌరవప్రదమైన స్థాయిలో నిలబెట్టేద్ది. ఇక్కడ అక్కినేని ఫ్యామిలీ అంటే మామూలు ఫ్యామిలీ కాదు అది. తెలుగు రాష్ట్రాల్లో ఈక్వల్ టు ఒక సీఎం రేంజ్ కుటుంబం అది. అలాంటి కుటుంబంలోకి తిను చాలా ఈజీగా, చాలా సంతోషంగా వాళ్ళ అమ్మాయిని కోడలుగా స్వీకరించడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నాను నేనంటే, మనం సినిమాలో నాగార్జున గారు అప్పటికే వీళ్ళిద్దరికీ లవ్ ఉంది, వీళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారని తెలుసు ఆయనకి. ఆ సినిమాలో నాగార్జున గారు సమంత గారి మీద చూపించిన ప్రేమ ఏదైతే ఉందో సొంత కూతురు మీద చూపించిన ప్రేమలా ఉంటుంది ఆ సినిమాలో. ఎందుకంటే ఆయన నిజంగా ఫీల్ అయ్యి చేశాడు ఆ పని. నిజంగానే సమంతని సొంత కూతురులో యాక్సెప్ట్ చేశాడు. చాలా ప్రేమగా, చాలా గారాబంగా ఆయన ఆ కుటుంబంలోకి తనను ఆహ్వానించడం జరిగిందండి. ఆ ఫ్యామిలీ నుంచి నాగ చైతన్య కానీ, ఇంకోటి చెప్పాలంటే నాగ చైతన్య గురించి జనరల్గా హీరోలకి రూమర్లు ఉంటాయి, ఆ హీరోయిన్కి ఆ హీరోకి ఎఫ్ఐఆర్ ఉంది, ఈ హీరో పలానా హీరోయిన్కి ఇలా తిరిగాడు అని రూమర్స్ ఉంటాయి. నిజాలు అబద్ధాలు పక్కన పెడదాం. కానీ నాగ చైతన్య మీద అలాంటి రూమర్ కూడా లేదు. అంటే అంత జెన్యున్ క్యారెక్టర్ అయింది. చూడడానికి డీసెంట్గా ఉంటాడు, తన బిహేవియర్ డీసెంట్గా ఉంటుంది, ఆ ఫ్యామిలీ డీసెంట్. ముఖ్యంగా ఎందుకు డీసెంట్ అంటున్నానంటే ఎటువంటి కాంట్రవర్సీలు ఉండవు. మేబీ వాళ్ళు పాలిటిక్స్లో లేకపోవటం వల్ల అనుకుంటా, ఏం ఆరోపణలు ఉండవు, విమర్శలు ఉండవు, కాంట్రవర్సీలు ఉండవు. ఆ అక్కినేని వారి ఫ్యామిలీ కానీ, అలాగే వెంకటేష్ గారి ఫ్యామిలీ కానీ, మిగతా పెద్ద ఫ్యామిలీలు అన్నీ పాలిటిక్స్లో ఉన్నాయి కాబట్టి కాంట్రవర్సీలు కామనే పాలిటిక్స్లో ఉంటాయి. అంత ప్లెయిన్గా ఉండే ఫ్యామిలీ అది. అలాంటి ఫ్యామిలీలోకి సమంత కోడలుగా వెళ్ళటం, వెళ్ళిన తర్వాత పరిణామాలు నిజంగా అప్పటి వరకు సమంత ఆ జర్నీలో తను ఎదిగిన విధానం, నిలదొక్కున్న విధానం, తను ఏ కుటుంబానికి కోడలుగా వెళ్ళిందనే విధానం, అమ్మాయి నిజంగా సక్సెస్ఫుల్ పర్సన్ అండి అప్పటి వరకు. ఎప్పుడైతే మ్యారేజ్ అయిన తర్వాత తను కొన్ని క్యారెక్టర్లో ఎంచుకోవడం విషయంలో కొన్ని పొరపాట్లు చేసింది అనిపించింది నాకు.
ఎందుకంటే వాళ్ళు వెళ్ళిన ఫ్యామిలీని బట్టి క్యారెక్టర్లు ఎంచుకోవాల్సి ఉంటుంది. జనరల్గా పెళ్ళైన తర్వాత అసలు యాక్టింగే చేయనివ్వరు చాలా కుటుంబాల్లో. ఉదాహరణకి మహేష్ బాబు గారిని తీసుకోండి. మహేష్ బాబు గారి భార్య నమ్రత శిరోద్కర్ గారు, ఆవిడ మిస్ వరల్డ్, మిస్ ఇండియా, ఆవిడ బాలీవుడ్ హీరోయిన్, చాలా ఫేము. అలాంటి ఆమె కూడా మన తెలుగింటి ఘట్టమనేని వారింటి కోడలుగా వచ్చిన తర్వాత ఇంక యాక్ట్ చేయడం మానేసింది. అంటే మహేష్ బాబు గారికి కూడా అదే ఇష్టం అయి ఉండొచ్చు, యాక్ట్ చేయడం నాకు ఇష్టం లేదంటే మానేసిందంటే. అలా అక్కినేని వారి ఫ్యామిలీలోకి వెళ్ళిన తర్వాత ఒకవేళ నాగ చైతన్య వద్దు అంటే మానేసినా కూడా యాక్ట్ చేయడం మానేయటం కూడా అదేమంత నేరం కాదండి. ఎందుకంటే అప్పటి వరకు ఒక మంచి స్థాయి, ఒక క్రేజ్ సంపాదించుకుంది. క్రేజ్ సంపాదించుకున్న తర్వాత ఇక భర్త, పిల్లలు, అంటే ఇక్కడ నేనేమి మహిళ అని చిన్నచూపు చూడట్లేదండి. తను ఒకవేళ నా ఇంట్లో ఆడపిల్ల అయినా సరే నేను ఇలాగే చెప్పుందినేమో. అయితే తన తర్వాత నుంచి ఎంచుకున్న క్యారెక్టర్లు కానీ, తన డ్రెస్సింగ్ కానీ ఒకంత అభ్యంతరకరంగానే మారిపోయిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్స్లు వస్తున్నాయి అని విన్నాం. అప్పట్లో శామ్ జామన్ ఒక షో జరిగేది. ఆ షో సమంత గారే చేసేవారు. ఆ షోకి నాగ చైతన్య గారు వెళ్ళారు. వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరి సంభాషణలో ఆవిడేదో అడుగుతుంది. అడిగినప్పుడు నాగ చైతన్య గారు అంటారు, నేను జనరల్గా సలహా ఇస్తే తీసుకో కదా నువ్వు ఇంట్లో అయితే, ఇక్కడైతే తీసుకుంటావా అని అడుగుతాడు కామెడీగానే. కానీ ఆ మాటలో నాకు ఏమనిపించిందంటే, ఇంటి దగ్గర ఈయన ఏదైనా సలహా చెప్తే ఆవిడ తీసుకోదనమాట. ఆవిడకి నచ్చితేనే చేస్తుంది తప్ప, సరే ఆయనకి నచ్చింది కదా అని చేద్దాం అనుకునే ఆ నేచర్ అప్పటికి ఇంకా ఆవిడలో లేదు. ఎందుకంటే తన వయసు అవ్వచ్చు, ఎందుకంటే చిన్నపిల్ల కాబట్టి అవును నేను అనుకున్నదే కరెక్ట్ అనే పట్టుదల ఉంటూ ఉండుండొచ్చు. అయితే ఆ పట్టుదల వల్ల వాళ్ళు చిలికి చిలికి గాలివాన అయిపోయింది అనుకున్నానండి. నాకైతే ఆ విషయంలో, వీళ్ళ బ్రేకప్ విషయంలో సమంత గారిది ఒక ఇంత తప్పు ఉందేమో అనిపించింది. కానీ ఆ చిన్న చిన్న పొరపాట్లు కామనే. సమంత గారు తప్పు చేశారు కాబట్టి నాగార్జున గారు, నాగ చైతన్య గారు అమ్మ నువ్వు మాకు వద్దని చెప్పి మెడపట్టుకుని బయటికి గెంటే వ్యక్తిత్వాలు అయితే కాదు. అది ఆంధ్ర రాష్ట్రం అంతా తెలుసు, తెలుగు రాష్ట్రాలకు తెలుసు. తను ఒకవేళ తప్పుగా మాట్లాడినా, తప్పుగా యాటిట్యూడ్ చూపించినా, తిరగబడినా, లేకపోతే ఎదిరించినా మెడపట్టుకుని బయటికి గెంటేయడం, విడాకులు ఇచ్చేయడం అనే ఫ్యామిలీ అయితే కాదు అది. ఖచ్చితంగా వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా భరించుకుంటూ వెళ్ళే మనుషులే. ఈ విడిపోవటం అనేది మాత్రం ఖచ్చితంగా సమంత గారి నిర్ణయమే, మెజారిటీ నిర్ణయం ఉందేమో అనిపించిందండి. ఎస్, నాకు మంచి అవకాశాలు ఉన్నాయి, నేను మంచి నటినే, నన్ను కూడా దేశం మొత్తం గుర్తిస్తుంది, ఇలాంటప్పుడు నేను ఎందుకు తగ్గుండాలి, నేను ఎందుకు ఇలా ఉండాలి అనే యాటిట్యూడ్ తోటి తను వచ్చేసింది బయటికి. అయితే ఆవిడ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే అది కరెక్టే అయి ఉండొచ్చు. కానీ అల్టిమేట్గా నష్టపోయేది ఆవిడ జీవితం అండి. ఎందుకు చెప్తున్నాను ఇది సమంత గారి కంటే, మనకి ఇప్పటికే చాలా తగ్గిపోయాయి ఆఫర్లు. ఇంకొక 2-3 సంవత్సరాలు పోయేటప్పటికి కొత్త కొత్త హీరోయిన్లు చాలామంది కొత్త ట్రెండ్లో వచ్చేస్తారు, పాత వాళ్ళందరూ ఫేడ్ అవుట్ అయిపోతారు. అయిపోయిన తర్వాత పరిస్థితి ఏంటి? ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను నేనంటే, సమంత గారు ఈ మధ్య 2-3 ఫంక్షన్స్లో ఆవిడ కన్నీళ్ళు పెట్టుకోవడం చూశానండి నేను.
అంటే ఒకవేళ ఏమైనా రియలైజ్ అయ్యి ఉంటుంది అంటారు ఆవిడ? రియలైజ్ అయ్యి ఉంటే ఖచ్చితంగా ఒకసారి ఆయన్ని, నాగ చైతన్య గారిని, నాగార్జున గారిని కలిసి సారీ చెప్తే బాగుంటుందేమో అనిపించిందండి నాకు. ఎందుకంటే అందరిలాగా వాళ్ళిద్దరి పేరు బాగుంటుందని కోరుకునేవాడిని. ఇప్పుడు జరిగిన ఎంగేజ్మెంట్ గురించి కానీ, ధూళిపాళ్ళ శోభిత గారి గురించి కానీ నాకేం వ్యతిరేకత లేదు. వీళ్ళిద్దరు కలిసి ఉన్నా విడిపోయినా నాకు వచ్చే నష్టం కూడా లేదు. కానీ ఎక్కువ మంది ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి ఒక ఆడపిల్లగా తనను తను తగ్గించుకోవడంలో అదేం తప్పు కాదేమో అనిపిస్తుంది. సమంత రూత్ ప్రభు తను బేసిక్గా క్రిస్టియన్, కానీ పెళ్ళైన తర్వాత నాగ చైతన్య గారు తన భర్త ఆదేశాల మేరకు ఆయన ఇష్టాయిష్టాలకు అనుగుణంగా ఆవిడ తిరుపతి దర్శనానికి, అలాగే చాలా హిందూ టెంపుల్స్కి వెళ్ళడం, ఆచారాల్ని క్రమబద్ధంగా పాటించటం అవన్నీ కూడా గమనించాం మేము. అన్ని విషయాల్లోనూ కరెక్ట్గానే ఉంది. ఎక్కడో చిన్న పొరపాటు జరిగింది. ఆ చిన్న వయసు ఆవేశాలు నిజంగా ఒక మంచి జంటను దూరం చేసే అనిపించిందండి. అయినా సారీ చెప్తే క్షమించే వ్యక్తులే నాగార్జున గారు కానీ, అలాగే నాగ చైతన్య గారు కానీ. అంటే ఈ రాష్ట్రంలో ఒక పౌరుడిగా నేను అభిమానించే ఒక జంట విడిపోయిందనే బాధలో మాత్రమే ఈ వీడియో నేను మాట్లాడడం జరిగిందండి. సమంత నాగ చైతన్య జంట మాత్రం బాగుంటుందండి. అలాగని నాగ చైతన్య ధూళిపాళ్ళ శోభిత గారి జంట కూడా చాలా చక్కగా ఉంది. ఏదో నాకు తోచింది చెప్పాలనిపించింది చెప్పాను. ఒకవేళ ఎవరికైనా తప్పుగా అనిపిస్తే ఎందుకు తప్పుగా అనిపించిందో కామెంట్ చేయండి.